ఉదయవాణి టీవీ ప్రేక్షకులకి నమస్కారం. వార్తలు చదువుతుంది మీ శిరీష. ఈనాటి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగు కొండాపురం మండలం పార్లపల్లి వైసీపీ నుండి టీడీపీలోకి పరిగెత్తిన పార్లపల్లి సుమారు వంద కుటుంబాలు టీడీపీలోకి చేరిక. ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సమక్షంలో వైసీపీ నాయకులు టీడీపీ తీర్థం. వైసీపీ కంచుకోటకి బద్దలు. కొండాపురం కొండాపురం మండలం పార్లపల్లి గ్రామంలోని వైసీపీ వంద కుటుంబాలు సుమారు ఐదు వందల ఓటర్లు why Udayagiri MLA అభ్యర్థి కాకర్ల సురేష్ సమక్షంలో మండల కన్వీనర్ ఓంకారం ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వారందరికీ కాకర్ల సురేష్ టీడీపీ కండువా కప్పి స్వాగతించారు. వైసీపీ ప్రభుత్వంలో విసుగెత్తి వేసారి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పథకాలకి ఆకర్షితులై ఉదయగిరి సేవకుడు కాకర్ల సురేష్ వెంట నడవాలని టీడీపీలోకి చేరినట్లు వారు చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ, నేను సేవకుని మాత్రమేనని, పాలకుని కాదని, వచ్చే టీడీపీ ప్రభుత్వంలో అందరికీ న్యాయం జరుగుతుందని, సూపర్ సిక్స్ పథకాలతో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ గ్రామానికి, ప్రతి ఇంటికి, గడప గడపకి వస్తాయన్నారు. ప్రజావేదిక కూల్చడంతోనే వైసీపీ పతనానికి పునాదైందన్నారు. వచ్చేది టీడీపీ ప్రభుత్వం, ఉదయగిరి కోటలో జెండా ఎగరవేసేది నేనేనని ధీమా వ్యక్తం చేశారు. నియోజకవర్గ ప్రజలు నాకు బ్రహ్మరథం పడుతున్నారని వారి మాటలోనే అర్థమవుతుందన్నారు. వైసీపీ కాలం చెల్లిందని తెలిపారు. కనుక అత్యధిక మెజార్టీ సాధించి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కానుక ఇద్దామన్నారు. ముందుగా గ్రామస్తులు ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ కి భారీ ఎత్తున బాణసంచాలు పేల్చి బ్యాండు మేళాల మధ్య పూలవర్షం కురిపిస్తూ స్వాగతం పలికారు. అనంతరం శాల్వా గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండల convener Omkar, cluster incharge Venkatadri, జిల్లా అధికార ప్రతినిధి యారవ కృష్ణయ్య, రైతు కార్యదర్శి పోలినేని రమేష్, ఇతర టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అక్క ఇటు చూడండి అక్క. పెద్దనా కొంచెం సైడ్ పెద్దనా వీడియో. అ- అక్క కొంచెం సైడ్ కండోలే.
ఆ మాట వద్దు, ఆ మాట మాట వద్దు.
జర లైన్ ఖడ బాజీ.